ప్రస్తుతం మనతో పాటు OU JAC రాష్ట్ర అధ్యక్షులు గడ్డం శ్రీరామ్ గారు ఉన్నారు. మరి వారిని అడిగి తెలుసుకుందాము ఏ విషయాలు అంటే కూడా. మరి ఇప్పుడైతే కమాండ్ కంట్రోల్ సెంటర్లో సీఎం రేవంత్ రెడ్డి గారితో ఈరోజు సినిమా ప్రముఖులు మరి ఈరోజు సమావేశం అయ్యారు. మరి ఎందుకు ఎలాంటి కండిషన్లు పెట్టబోతుంది ప్రభుత్వము, అలాగే మరి సినిమా వాళ్ళు ఏం కోరుకోబోతున్నారు ప్రభుత్వం నుంచి అనే విషయాలపైన కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు లోపలైతే సీఎం రేవంత్ రెడ్డి గారితో మరి సినీ ప్రముఖులందరూ కూడా దాదాపు 36-40 మంది వరకు కూడా ఈరోజు సమావేశం అయ్యారు. ఎందుకంటే అల్లు అర్జున్ సినిమా పుష్ప 2 సినిమా రిలీజ్ అవ్వడంతో రేవతి అనే మహిళ చనిపోవడము, శ్రీతేజ్ ఇప్పుడు మృత్యువుతో పోరాడుతూ హాస్పిటల్లో ఉండడము, ఇదంతా కూడా రెండు తెలుగు రాష్ట్రాలనే కాదు పాన్ ఇండియా హీరో అవ్వడంతో యావత్ ప్రపంచాన్ని కూడా అతలకుతలమయ చేసిందని చెప్పొచ్చు. మరి ఈ విషయాలపైన ఇప్పుడు మరి బెనిఫిట్ షోలను రద్దు చేశారు. అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారు టికెట్లపై ధరలు కూడా తగ్గించాలి అని చెప్పేసి మన అసెంబ్లీలో చెప్పడం కూడా జరిగింది. ఈ విషయాలపైన మరి సినీ ప్రముఖులు రేవంత్ రెడ్డి గారిని ఈరోజు సమావేశంలో పాల్గొనడానికి గల కారణాలు ఏమై ఉంటాయి?
ఇప్పుడు మేము ఓఈజేఏసీగా వాళ్ళు ఎందుకు వెళ్ళి కలుస్తున్నారు అనేదాన్ని మేము చెప్పం. ముఖ్యమంత్రిగా తమ బాధలు ఉన్నాయి చెప్పుకోవడానికి ఎవరైనా వెళ్ళొచ్చు, అంతవరకు ఆ విషయంలో మేమేం చెప్పలేము. కాకపోతే ముఖ్యమంత్రి గారు అసెంబ్లీ సాక్షిగా మా తెలంగాణ ప్రజానికానికి ఒక హామీ ఇచ్చిండ్రు. టికెట్ల రేట్లు తగ్గింపు కాదండి, ఉన్న రేట్లని పెంచరు. అంటే అధికంగా పెంచి ఇప్పుడు బెనిఫిట్స్ వచ్చినప్పుడు ఒక వారం రోజులు పెంచుకునేది ఉంది కదా, ఆ పెంచడానికి నేను అనుమతి ఇవ్వను అని చెప్పారు. అంతవరకు అంటే ఉన్న వాటిని తగ్గించడం కాదు, లేకపోతే కొత్తగా అదనంగా పెంచుకుంటున్నారు కదా, అది పెంచుకోవడానికి నేను అనుమతి ఇవ్వను అని చెప్పారు. దాన్ని అలా అనుమతి ఇవ్వకుండా ఉంటే తెలంగాణ ప్రజలందరికీ మంచిదని చెప్పి మేము ఆలోచిస్తున్నాం అంతవరకు.
ఆలోచిస్తున్నారు. అయితే ఇప్పుడు మరి ఇదే విషయాన్ని నిన్న చూసుకున్నట్లయితే రేవతి కుటుంబానికి సినీ ప్రముఖులంతా కూడా దాదాపు 2 కోట్ల వరకు అయితే పారితోషికం అయితే చెల్లించడం కూడా జరిగింది. మరి అదే విధంగా కూడా మరి ఇప్పుడు బెనిఫిట్ షోలు అంటే వేసుకోవడానికి సీఎం రేవంత్ రెడ్డి గారు అవకాశం ఇయ్యొచ్చు అంటారా, లేకపోతే ఇస్తే ఆ వీటి వల్ల ప్రజలకు ఏమైనా నష్టం ఉందంటారా?
ఇప్పుడు ముఖ్యమంత్రి స్థాయిలో ఒక ప్రకటన చేశారు. ఏంటి, అసెంబ్లీ సాక్షిగా అసెంబ్లీ నాయకుడు ఆయన ఒక పాట చేశారు, టికెట్ రేట్లు మేము అధికంగా పెంచము, అంటే ఉన్న వాటికి అధికంగా ఇప్పుడు ఉన్న వాటిని పెంచము అన్నాడు. దానికి ఆయన స్టిక్ అయి ఉంటారని మేము అప్పుడే స్వాగతించినాం, దాన్ని welcome చేసినాం, దాని విషయంలో కృతజ్ఞతలు కూడా తెలిపినాం, అలాగే ఉండాలని కోరుకుంటున్నాం. ఇక ఈ సినిమా ప్రముఖులకి మా OU JAC చెప్పినట్టుగా మేము మీకు నేర్పిస్తాము అని ఒక మాట చెప్పినాం. ఆ మాట ప్రకారంగానే మేము 25 కోట్ల రూపాయలు ఇవ్వాలి ఆ డిసీజ్డ్ ఫ్యామిలీకి అని చెప్పి మేము చెప్పినాం. ఆ తర్వాతనే అది కూడా entire unit of the movie అని చెప్పాము. అందులో భాగంగా డైరెక్టర్ గారు అలాగే అక్కడ ఉన్నటువంటి డైరెక్టర్తో పాటు సినిమా హీరో అలాగే ప్రొడ్యూసర్ కలిసి 2 కోట్లు ఇచ్చారు. ఈ సందర్భంగా నేను తెలంగాణలో ఉన్నటువంటి పిచ్చి ఫ్యాన్స్కి అందరికీ చెప్తున్నాను, OU JAC అలాగే మిగతా సంఘాల వాళ్ళందరూ కలిసి మిగతా వాళ్ళు కూడా ఒక విజ్ఞప్తి, ఒక డిమాండ్ చేస్తే తప్ప వాళ్ళు 2 కోట్ల వరకు రాలేదండి. అంటే మనం వాళ్ళకు వచ్చే ఒక సినిమాలో 1000 కోట్ల రూపాయల్లో మనకు వచ్చేటటువంటి వాల్యూ, మనకి ఇచ్చేటటువంటి వాల్యూ ఎంత ఉందనేది మీరు గుర్తుపెట్టుకొని ఈ పిచ్చి వదిలిపెట్టి మీరు బ్రతకాలి అని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను.
అంటే ఒక చిన్న విషయం సార్ దీనిపైన, ఎందుకు అని అంటే కూడా మరి ఈ విషయాలపైన ఇప్పుడు ప్రతిపక్షాల పార్టీ నేతలది ఎలా ఉండబోతుంది?
ఇప్పుడు నేను అర్జెంటుగా ప్రతిపక్షాలకు ఒక విజ్ఞప్తి చేస్తున్నా. సీఎం గారు అసెంబ్లీలో చేసినటువంటి తీర్మానం ఏదైతే ప్రకటన ఉందో ఆ ప్రకటనని మీరు స్వాగతించండి. టికెట్ల రేటు పెంపు ఉండకూడదు, ఉండదు అనేది మీరు స్వాగతించినట్లయితే మీరు కూడా తెలంగాణ ప్రజలకు మేలు చేసిన వాళ్ళు అవుతారు. అలాగే ఇక ఈ రేట్లు పెంచకుండా ఉండేందుకు ఒక దృఢమైన అవకాశం ఉండే అవకాశం, ప్రభుత్వం తీసుకునే అవకాశం ఉంటుంది. దాన్ని బలపరచమని నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
మరి బెనిఫిట్ షోలు కావాలనుకుంటున్నారా వద్దనుకుంటున్నారా?
ఇప్పుడు బెనిఫిట్ షోల వలన ఎవరికి బెనిఫిట్ అవుతుందండి? ప్రజలకు బెనిఫిట్ అయితే ఇవ్వండి, ప్రజలకు కాదు కదా. ఆ ఫ్రీగా ఇస్తున్నారు ఏమన్నా బెనిఫిట్ షోల్లో ఫ్రీ టికెట్లు ఇస్తున్నారు, అదే కదా బెనిఫిట్ అంటే ఏంటి? ప్రజలకు ఫ్రీ బెనిఫిట్ షో ఇవ్వండి. నీ పిచ్చి ఫ్యాన్సే ఉంటారు కదా, వాళ్ళందరికీ ఫ్రీ షో ఇవ్వు నువ్వు, అది బెనిఫిట్ షో. దానికి ప్రభుత్వం ఇస్తుంది, తెలంగాణ ప్రజలకు కోరుతారు. అది కాదు కదా, డబ్బులు కదా కట్టాల్సింది ఆడ కూడా. సో అటువంటి దానికి అధికంగా ధరలు పెట్టి తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు కదా. సో ఆ పరంగా మేము ఏమంటామంటే ఉపయోగం, ప్రజలకు ఉపయోగం లేని కార్యక్రమం అవసరం లేదు అని చెప్తాం.
ఇంకొక విషయం ఏంటంటే సార్, ఇందాక మీరు అన్నారు అంటే ఇప్పుడు ఓయూ వాళ్ళందరూ పోరాడడం బట్టి 25 కోట్లు ఇవ్వాలి అంటే సినీ ప్రముఖులంతా కలిసి మేము పోరాడితే 2000 కోట్లు ఇవ్వడానికి బలవంతంగా 2 కోట్లు ఇవ్వడానికి బలవంతంగా ఒప్పుకొని ఇచ్చారు అని చెప్పేసి అంటున్నారు కదా.
2 కోట్లు ఇచ్చారు.
ఇప్పుడు రేవతి కుటుంబం అంటే రేవతి చనిపోవడం అందరికీ బాధాకరమే, కానీ రేవతి చనిపోవడం వల్ల వాళ్ళకు 2 కోట్లు నష్టపరిహారం వాళ్ళు చెల్లించారు. కానీ మూసి అని ఒకటి మూసి రివైర్ అని చెప్పేసి కూడా సుందరీకరణాన్ని తీసుకొచ్చి హైడ్రాన్ తీసుకొచ్చి ఎంతో మందిని రోడ్ల పాలు చేశారు ఇండ్లు కూలగొట్టి ప్రభుత్వం అయితే. మరి దానివల్ల చాలా మంది హార్ట్ అటాక్ వచ్చి చనిపోయారు, ఆత్మహత్యలు చేసుకున్నారు, స్కూళ్ళల్లో పిల్లలు కూడా ఫుడ్ పాయిజన్ అయి చనిపోయారు, ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు కాలేజీలలో. మరి వాళ్ళ చావుల కోసం ఎందుకండి, వాళ్ళ కుటుంబాల కోసం ఎందుకు పోరాడలేకపోయారు? వాళ్ళకెందుకు ఇలాంటి నష్టపరిహారం గవర్నమెంట్ చెల్లించలేకపోయింది?
ఖచ్చితంగా ఈ విషయంలో నేను ఇదే అంటున్నా. ఇప్పుడు మూసీలో ఏదో జరిగింది అంటున్నారు కదా, మూసీలో మూతి పెట్టి ఏళ్ళు చూడాలనుకుంటున్నా, ఏళ్ళు పెట్టి చూడాలనుకుంటున్నారు కదా, రండి మీరు కూడా ఉద్యమానికి రండి.
అవును.
ఉద్యమానికి వచ్చి అక్కడ ఉన్న వాళ్ళని కలవండి, అల్లు అర్జున్ గారిని వెళ్ళి అక్కడ ఉన్న వాళ్ళని కలవమనండి. లేకపోతే ఇంకా మిగతా సినీ వాళ్ళందరినీ, సినిమా ఫీల్డ్ వాళ్ళందరినీ కూడా అక్కడికి ఎవరెవరికి ఏమేమి న్యాయం జరిగిందో అన్యాయం జరిగిందో వీళ్ళు కలిసి వాళ్ళందరినీ కోర్టుకు తీసుకొని రమ్మనండి. లేకపోతే వాళ్ళతో కలిసి ఒక మాకులాగా ఒక ఉద్యమం చేయమనండి, ర్యాలీలు అవి.
అంటే చనిపోయిన కుటుంబాలకు ఎలాంటి నష్టపరిహారం కూడా చెల్లించలేదు కదా, వాళ్ళు చావుల మీద కూడా ఎవరు పోరాడలేదు కదా.
ఇప్పుడు ఎక్కడ మూసీకి సంబంధించిన విషయంలో ఏం జరిగిందని ఎవరు చనిపోలేదండి. అక్కడ డెమాలిషన్ జరిగే సందర్భంలో ఆస్తులు నష్టపోయారు. ఇకపోతే విద్యార్థులు చనిపోయినటువంటి విషయంలో మీ మీడియా ఛానల్ది కూడా బాధ్యతే కదా, మీరు చెప్పాలి కదా ఎక్కడ ఎవరు ఎందుకు చనిపోయారని మీరు చెప్తే మా విద్యార్థుల దాకా తీసుకొస్తే, ఇప్పుడు మా దగ్గర తీసుకొస్తే ఫీజులు తగ్గించే విషయం మాట్లాడుతాం, మా దగ్గర తీసుకొస్తే సర్టిఫికెట్లు ఇప్పిస్తున్నాం, మా దాకా తీసుకొస్తున్నాం, మేము కూడా తీసుకుంటున్నాం కొన్ని విషయాల్లో. కొన్నిట్లో కొన్ని రకాలైనటువంటి, ఇప్పుడు భద్రాచలంలో ఒక కారుణ్య అని ఒక అమ్మాయి చనిపోయింది, మేమందరం కొట్లాడినంతవరకు ఆ అమ్మాయి డెత్కు సంబంధించిన వివరాలు చెప్పలేదని కొట్లాడుతూనే ఉన్నాం కదా ప్రతి విషయంలోనూ.
కానీ ఒక్కరికి న్యాయం జరగట్లేదు కదా సార్.
ఇప్పుడు ప్రజాస్వామ్యంలో న్యాయం ఇవ్వడానికి నేను కోర్టు కాదు, ఉద్యమం చేయటం వరకే, ప్రజలకు అనుకూలంగా చేయటం వరకే మేము మా బాధ్యత. అర్థమైందా? ప్రభుత్వాలు తీసుకునే నిర్ణయాల పట్ల ప్రభావితం చేయగలిగే వ్యక్తులు సినిమా వాళ్ళు, మిగతా వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ కూడా తీసుకుని ముందుకు రావాలి కదా, దాన్ని రమ్మని అంటున్నాం కదా మేమైతే. విద్యార్థి చేసి అందరినీ ఆహ్వానిస్తున్నాం కదా, తప్పు ఎక్కడ జరిగితే అక్కడ మీరు అందరూ రెండని ఆహ్వానిస్తున్నాం కదా. అది.
Okay, thank you so much sir.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.